ఇండియన్ సినిమాలో ఇప్పటివరకు వచ్చిన గొప్ప సైన్స్ ఫిక్షన్ చిత్రాల్లో నందమూరి Balakrishna నటించిన Aditya 369 కూడా ఒకటి. Singeetam Srinivasa Rao దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా 1991లో రిలీజై సినిమాలోని కంటెంట్తో ప్రేక్షకులందరినీ ఆశ్చర్యపరించింది. 1991 వరకు ఇండియన్ సినిమాలో వచ్చిన మొదటి Time Travel ఫిల్మ్ అదే. ఆ సినిమా వచ్చిన 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు Aditya 369 ఏప్రిల్ 4న తెలుగు రాష్ట్రాల్లో రీరిలీజ్ కాబోతుంది. ఈ సినిమా రీరిలీజ్ కోసం గత 5-6 ఏళ్లుగా ట్రై చేస్తుంటే అది ఇప్పటికీ కుదిరింది. సినిమాకు సంబంధించిన నెగిటివ్ ఫిల్మ్ లేకపోవడంతో మూవీని 4Kలోకి కన్వర్ట్ చేయడానికి కుదరలేదని, ఆఖరికి ఎంతో ప్రయత్నించి పాజిటివ్ ఫిల్మ్ నుంచే సినిమాను 4Kలోకి మార్చి రీరిలీజ్కు రెడీ చేశారు. రీరిలీజ్ సందర్భంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేసి అందులో కొత్త ట్రైలర్ను రిలీజ్ చేశారు. ట్రైలర్లో కొన్ని అద్భుతమైన షాట్స్తో పాటు చరిత్రకు సంబంధించిన విషయాలను చూపించారు. శ్రీ కృష్ణదేవరాయలుగా బాలయ్య నటన, గతాన్ని, ఫ్యూచర్ను మిక్స్ చేస్తూ సంగీతం చేసిన మ్యాజిక్ వీటన్నింటినీ మించి Ilayaraja మ్యూజిక్ Aditya 369ను ఇప్పటికీ క్లాసిక్గా నిలబెట్టాయి. ఇదిలా ఉంటే Aditya 369కు సీక్వెల్గా సినిమా చేస్తానని బాలయ్య ఎప్పట్నుంచో అంటున్న సంగతి తెలిసిందే. ఆ సీక్వెల్కు Aditya 999 Max అనే టైటిల్ను కూడా ఫిక్స్ చేసి స్వయంగా తానే దర్శకత్వం వహిస్తానని కూడా చెప్పారు బాలయ్య. ఒక్క రాత్రిలోనే దానికి సంబంధించిన కథ పూర్తయిందని, కథ చాలా బాగా వచ్చిందని, ఎప్పుడెప్పుడు సినిమాను మొదలు పెడదామా అని ఆతృతగా ఉందని బాలయ్య అంటున్నారు తప్పించి ఈ Sequel ఎప్పుడు మొదలవుతుందనేది మాత్రం చెప్పడం లేదు. Tollywood లో ప్రస్తుతం ఎక్కువగా సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తున్న నేపథ్యంలో Aditya 369 సీక్వెల్ను తెరకెక్కించడానికి ఇదే కరెక్ట్ టైం అని బాలయ్య ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఎలాగూ కథ రెడీగా ఉంది కదా, సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లమని తమ హీరోని ఫ్యాన్స్ కోరుతున్నారు. ముందుగా ఈ సీక్వెల్ను బాలయ్య తన కొడుకుతో చేయాలనుకున్నారు. కానీ ఎందుకో అది కార్యరూపం దాల్చలేదు. మళ్లీ తానే తీస్తానన్నారు. ఇప్పుడు దాని గురించి కూడా అప్డేట్ లేదు. ప్రస్తుతం సీక్వెల్స్కు మంచి డిమాండ్ ఉండటంతో పాటు ఇప్పుడు సినిమా రీరిలీజ్ అవుతోంది. కాబట్టి ఈ టైంలో Aditya 999 Max అనౌన్స్ చేసి సెట్స్ పైకి తీసుకెళ్తే సినిమాకు మంచి క్రేజ్ రావడం ఖాయం.